నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ECO five seater A C vehicle sir. ఇది రెండు వేల ఇరవై మూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ పదిహేడు వేల నాలుగు వందల చిల్లర మాత్రమే తిరిగింది సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఫైవ్ సీటర్ వెహికల్ ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఓన్లీ పెట్రోల్ వర్షనే. పదిహేడు వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. దాదాపు మీరు ఏమన్నా బండికి లోన్ కావాలంటే కూడా లోన్ ఇప్పిస్తారు సార్. దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోరు ఒరిజినల్ ఉంది. ఇక బండికి పెట్రోల్ ట్యాంక్ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అయితే ఒక చిన్న గీత ఉంది. మిడిల్ రోలో ముగ్గురు కూర్చోవచ్చు sir. Driver seat, co driver seat, మొత్తం టోటల్ ఫైవ్ సీటర్ వెహికల్ ఇది. ఏసీ కో ఏసీ మారుతీ ECO రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్, ఓన్లీ పెట్రోల్ వర్షనే సార్ ఇది. జస్ట్ పదిహేడు వేల నాలుగు వందలు మాత్రమే తిరిగింది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ గూడ్స్ స్పేస్ కోసమే ఈ వెహికల్ అంటే దాదాపు తయారు చేశారు. ఫైవ్ సీటర్ వెహికల్ ఇది. ఇక టోటల్ ఏమన్నా మెటీరియల్ పెట్టుకోవాలన్నా ఏమన్నా వేయాలనుకున్నా కూడా పనికొస్తుంది. మారుతీ ECO five seater A C vehicle sir ఇది. బండి లోకల్ వెహికలే సార్, జగిత్యాల లోకల్ వెహికల్. బండికి ఓన్లీ ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మారుతీ ECO రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి five lakhs twenty five thousand చెప్తున్నారు సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి చిన్న గీత కూడా లేదు సార్. ఒక్క పెట్రోల్ ట్యాంక్ దగ్గర ఒక లైన్ గీత ఉంది తప్ప మిగతా బండికి అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి five lakhs twenty five thousand చెప్తుండు. రెండు వేల ఇరవై మూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల registration vehicle, Maruti Eeco five seater vehicle ఇది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చే కాస్ట్ వచ్చేసి five lakhs twenty five thousand చెప్తున్నాడు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. Thank you.